లేదు. కానీ మీకేం మీకేమంత నవ్వు అంత గిలా అంటే మా పిల్లలు నష్టపోయారు, మీ పిల్లలు నష్టపోవద్దు, మేము నష్టపోయాం, మీ పిల్లలు నష్టపోవద్దు, మీకు తెలియదు మీ పిల్లలు తెలియకుండా ఉండకూడదనే ఉద్దేశంతో మాత్రమే ఈ ప్రయాణాన్ని మేము కొనసాగిస్తున్నాం. కానీ రాజకీయ పార్టీలకు పోతే పోవాలంటే మన కులం పోతే లోపలికి రానిచ్చే రాజకీయ నాయకుడు ఎవడన్నా ఉండాడా? ఎందుకు లేడు?
పైన బలమైన నాయకుడు లేడు.
బలమైన నాయకుడు ఎలా తయారవుతాడు?
ఉండాలా, ఆర్థిక పరంగా ఉంటే రాణిస్తారు.
ఆర్థిక బలం కాదన్నా మంది బలం. అందరికీ ఏదో చిన్న చిన్న అలవాట్లు ఉండొచ్చు.
ఇప్పుడు నేను వంద మందిని పిలిచా, ఎవరు వచ్చారు?
ఐదునే ఐదునే దాని విలువ పద్దెనిమిది రూపాయల నుంచి పాతిక రూపాయలు ఉంటే ఖర్చు పెడుతున్నాం, దాంట్లో రెండు రూపాయలు అయ్యండి రోజుకి. బలం ఆడికి రాకుండా పోద్ది
ఇప్పుడు నేను వంద మందిని పిలిచా, ఎవరు రాలా, నేను ఒక్కరిని ఇస్తున్నా డబ్బు ఒక యాభై మంది
అన్నా. అది అది వాళ్ళ తప్పు కాదన్నా. ఏం జరిగిందంటే రాష్ట్రంలో ఏం జరిగిందంటే ఇది తొందరగా క్లోజ్ చేయాలి, ఎందుకంటే మిగతా టాపిక్ కాబట్టి తొందరగా క్లోజ్ చేద్దాము, మిగతా టాపిక్స్ ఉన్నాయి, చాలా లేట్గా స్టార్ట్ అయిందంటే ఎందుకు రావట్లేదంటే ఇప్పటి వరకు జరిగిన ప్రయాణంలో జరిగిన మీటింగ్లో అన్నింటిలో నేను పొడుస్తా, చించుతా, నేను ఎరగదీస్తా, లేకపోతే మనం ఐక్యతగా ఉండాలా, ఐక్యం లేదు, ఆడలేదు, ఏం లేదు అని చెప్పి పోయినోళ్లే కానీ పని చేసిన వాళ్ళు లేడు.
అది నేను
కాబట్టి ఎందుకు వస్తారన్నా?
ఇప్పుడు అయిపోతుంది, రోడ్డు దిగితే అయిపోయాడు.
అన్నా ఐదు కోట్లు పెట్టి సినిమా, ఐదు వందల ఐదు వందల కోట్ల సినిమా పెట్టి తీస్తేనే బాగలేదంటే దానికి ఓట్లేదన్నా మనము. అట్టాడి పని చేయని సంఘాలు ఉన్నప్పుడు ఎన్ని మీటింగ్లు పెడితే ఎందుకు వస్తారన్నా? రేపు పని చేసి చూపించు. ఏ డీసీఎఫ్ అనేది ఒకటి వచ్చింది, వాళ్ళ యాప్ ఉంది, ప్రతి ఒక్కరు ఇన్స్టాల్ చేసుకోండి, దాంట్లో మీ ఏదైనా సమస్య ఫోన్ చేయండి, మేము సమస్య తీర్చలేకపోవచ్చు, మీ ఏరియాలో పలానా నోడు ఉన్నాడు, ఆయన తీర్స్తాడేమో ప్రయత్నం చేయండి చెప్పకపోతే అది చెప్పి చూడండి, మేము ఆన్సర్ చేసి చూస్తే రేపు నుంచి డీసీఎఫ్ మీటింగ్ అంటే పది మందిని పిలిస్తే వంద మంది రాకపోతే అడగండి. ఆ ప్రయత్నం ఏ రోజున మనం చేసామా? చేయలేదు కదన్నా. అది లేదు. నేను ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు జరిగిందో నాకు కూడా తెలుసు. నేను పదిహేను సంవత్సరాల క్రితం నుంచి వస్తుంది. చాలా ప్రయత్నాలు చేసాం, పెద్ద నాయకులను బతిలాడాం, గడ్డం పట్టుకున్నాం, బామాడేమన్నా ఇది కాదన్న పద్ధతి, ఇంకో రూట్లో పోవాలంటే వీళ్ళు కమ్యూనిస్టులు, రాడికల్స్, వీళ్ళు వచ్చేసి అగ్ర ఆగ్ర ఆగ్రాపరులు, వీళ్ళ వల్ల మన పదవులు పోతాయి, రాజకీయంగా దెబ్బతింటాం, సమాజం, ఈ మాటలు మాట్లాడారు. కానీ ఏనా ఈ రోజుకి ఈరోజు ఇదే జనాభా తీసుకుని ఇదంతా వేసుకుని పోయి కానీ రాజధానిలో కూర్చుంటే ఫెడరేషన్ గురించి నాలుగు నుంచి బయట రాదా? మాట్లాడతాం. కార్పొరేషన్ నుంచి మాట్లాడరా పెద్ద నాయకులు?